Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Laser cloth
Okay, laser, silk, dola, marshmallow ఇలా మిక్స్డ్ అనమాట అండి. ఏదైనా 3 మీటర్లు అయితే పక్కాగా వస్తుంది. ఎక్స్ట్రా వచ్చినా ప్రాబ్లం ఏం లేదు. ఇది చూడండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చిందనమాట. బాగుంది. Orange and pink combination with zari style border. ఓనీలకైనా, long టాప్స్కి, అంబరిల్లా టాప్స్కి, కొంచెం పుష్టిగా ఉన్న వాళ్ళకైతే స్ట్రైట్ కట్ టాప్స్. సో ఎవరికి ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోండి. రేటు వింటే అవాక్ అయిపోవాల్సిందే అనమాట. నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్. రేట్ అయితే 3 మీటర్లు ఏకండి బిట్ కలిపి ఓన్లీ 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 కేవలం 49 రూపాయలు.
plus
మీరు విన్నది నిజమే, 49 rupees అండి.
49 rupees.
3 మీటర్స్ ఫుల్ బిట్ కలిపి 49 రూపాయలు. చూడండి సీక్వెన్స్.
ఇంకోటి మేడం, మీరు వీడియోలో గుంటూరు కొత్తపేట అని మెన్షన్ చేయండి. అది అందరు కొత్తపేట ఎక్కడైనా అడుగుతున్నారు.
గుంటూరు కొత్తపేట పెడతాను. గుంటూరు అని పెడతాను. ఓకే
హైదరాబాద్ అనుకుని హైదరాబాద్ అని అడుగుతున్నారు.
ఓకే ఓకే,
హైదరాబాద్ కాదమ్మా, గుంటూరు అని చెబుతున్నాను.
సరే.
గుంటూరు కొత్తపేట.
గుంటూరు కొత్తపేట పద్మాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్. అసలు రంగులు చూడండి బాబోయ్, ఎంత బాగున్నాయో. 49 రూపాయలండి. ఓనీలకు వాడేసుకోవచ్చు, చిన్నపిల్లలకి పూర్తిగా ఫ్రాక్స్ అయిపోతాయి, దిబ్బగా ఉన్న వాళ్ళకి స్ట్రైట్ కట్ టాప్స్ అవుతాయి, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి అంబరిల్లా టాప్స్ కూడా కుట్టించేసుకోవచ్చు. ఓన్లీ 49. దుపటాస్ కింద కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ బెనారస్ అని అట్లా తీసుకొని క్రాప్ టాప్ డిజైన్ చేయించుకున్నారు కదా, ఇలా కాంట్రాస్ట్ చక్క జరీ బోర్డర్ ఉన్న ఓనీలు వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట.
ఓనీ బాగుంటుంది.
ఇంత తక్కువ బడ్జెట్ అసలు.
3 మీటర్లు అంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఓనీ అసలు సూపర్.
ఇప్పుడు డిజిటల్ దుపటాస్ అని డ్రెస్సులు 850, 999, 1050, 1299 అమ్ముతున్నారు కదండి, ఓన్లీ దుపట్టా పేరుతో. సో ఈ విధంగా మీకు 40-50 రూపాయలకి వచ్చేస్తుంది ఓణి అనేది. ఇంకేముందండి, 600 డ్రెస్, 500 డ్రెస్ తీసుకొని మీరు ఓణి పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. కలర్స్ పేర్ చేసుకుంటే చాలా బాగున్నాయి. డిజిటల్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ వస్తున్నాయి. సో మీదే ఆలస్యం, కలెక్షన్ అయితే రెడీగా ఉంది. మన గుంటూరు కొత్తపేట Ambica sarees వాళ్ళ దగ్గర నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. 49 రూపాయల వీడియో. అందులో ఫాయిల్ ఉన్నాయి, జరీ ఉంది, చూసుకోండి.
ఫాయిల్ బ్రాసో ఫాయిల్
ఇది ఫాయిల్ బ్రాసోలో వచ్చింది. ఓకే, మళ్ళీ అన్ని బ్రాసో అని అడగద్దు, ఆ కట్టలో ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ వేస్తున్నారు.
అన్నీ వస్తాయి, అన్నీ ఉంటాయి. అది
ఇదిగో కాటన్ ప్రీలు, లెనిన్ ప్యూర్. నేనే చెప్తాను, అతను చెప్పక్కర్లేదు, చూస్తే అర్థమైపోతుంది.
ఇంకా కాటన్
మంచి లెనిన్ కాటన్ అండి. ఇదేమో మాష్మిలోను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది, చూసుకోవచ్చు ఫ్యాబ్రిక్స్ అయితే. కానీ ఎక్కువ శాతం డోలా.
డోలానే ఉంది.
చూడండి రంగులు కూడా మీకు ఏమైనా కలర్ చేంజ్ అయితే నేను మెన్షన్ చేస్తాను. ప్రెసెంట్ ఇంతవరకు ఇంకా ఏది కలర్ అయితే మారలే.
కొంచెం మేడం పింక్ అని అలా కలర్స్ మారుతున్నాయి మేడం,
పింకును పికాక్ బ్లూది ఇందాక ఒక బ్లూ వేసాం ఏదో అది.
మారుతుంది. నిన్న కస్టమర్ సార్ నేను బుక్ చేసింది వేరే, ఇది వచ్చింది వేరే సార్ అంటే రెండు పెట్టమ్మా అంటే రెండు ఫోటోలు పెట్టింది. జస్ట్ నీరే కొంచెం చూడండి, ఒకటే బిట్ ఉంది మేడం, కలర్ తేడా ఉంది.
మారుతుంది. ఆహా! ఇగో ఇది చూడండి, ఇగో దగ్గర ఇదిగో చిన్న పిసర్ లైట్ అండ్ డార్క్ అండి. పట్టి చూస్తే ఇగో హాఫ్ అండ్ హాఫ్ లా చేసుకోవచ్చు ఇలాంటివి మీకు ఒకటే కాబట్టి.
కొంచెం పింక్ అనేది కొంచెం తేడా వస్తుంది.
బాగుంది.
ఈ షేడ్లో సేమ్ ఇదే షేడ్లో కొంచెం తేడా వచ్చేసింది.
ఉల్లిపట్టు రంగుది. ఓకే. ఇది మనకి కరెక్ట్గానే ఉంది.
పెట్టింది లేవు,
అంటే లైట్ అండ్ డార్క్ షేడ్ చిన్న పిసరు. ఓకే.
కొంచెం తేడా. నేను అదే చెప్పా కెమెరా కొంచెం తేడా వస్తుందమ్మా, అది ప్రాబ్లం లేదు సార్, చాలా తేడాగా ఉంది సార్ అని
ఓకే. సో ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. మీరు ఆ రంగు ఏదో చెప్తే వాళ్ళు మీకు డైరెక్ట్ పిక్ పెడతారండి. కొన్ని మొబైల్ బట్టి మారుతున్నాయి ఒక్కొక్కసారి.
అది పెట్టేశారు. అదే చెప్పా కొంచెం కెమెరా ప్రాబ్లం లేమ్మా, అది కలర్లు మారుతున్నాయి అని చెప్పాను. వింటున్నారులే కస్టమరు.
అదే. ఇదిగో ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. చక్కగా అట్లా అర్థం చేసుకుని సపోర్ట్ ఉంటే వాళ్ళు కూడా మీకు ఏంటంటే ఒకసారి పిక్ అనేది పెట్టేస్తారనమాట. ఒకవేళ అవైలబిలిటీ ఉండి టైం పాసిబిలిటీ ఉంటే వెంటనే పిక్ షేర్ చేస్తారు. గ్రీన్లో కూడా చూడండి డిఫరెంట్, ఇదిగో హల్దీ లాగా డిజిటల్ డిజైన్ అసలు ఎంత బాగున్నాయో ముక్కలు అయితే.
ఇందాక మల్టీ ఇచ్చాం కదా, ఒక పీస్ ఇంకో పీస్ ఎల్లో, దీని కాంబినేషన్.
ఇందాకలా ఆరెంజ్ పింక్ కదా, ఎల్లోకి ఆరెంజ్ అన్నమాట.
ఇప్పుడు ఎల్లోకి ఆరెంజ్,
చాలా బాగుందండి. చాలా thanks. So చూడండి ఎంత బాగున్నాయో మనకి కలర్స్ అయితే సూపర్ అయితే ఉన్నాయి. డోలా ఉంది, మ్యాష్ మిలాన్ ఉంది, సో జార్జెట్స్ వస్తున్నాయి. భలే భలే ఉంది కలెక్షన్ అయితే. ఇదిగో మంచి డార్క్ ముక్కిపోడు రంగు అంటారు ఆ colour, wine maroon, thick maroon అనమాట.
maroon dark ఉంది
ఇంకా ఈ జార్జెట్ వచ్చిందండి సారీ, మ్యాష్ మిలాన్ మెత్తగా ఉంది ఇది.
మష్మిలాన్ బాగుంటుంది.
చూడండి భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే.
ఇది కూడా మ్యాష్ మిలాన్
ఇది మంచి రామా బ్లూ, లక్స్ గ్రీన్. అదే కొన్ని కలర్స్ ఇంకా లక్స్ గ్రీన్ కానీ కరెక్ట్ గానే వస్తుంది కలర్ అయితే, మీకు చేంజ్ ఏం లేదు.
లక్స్ గ్రీన్. కొన్ని కొన్ని వస్తాయి, ఒకటి రెండు పడుతున్నాయి మేడం. నేను అదే చెప్పాను, వివరం చెప్పాను.
అదే కొన్ని మారుతున్నాయి ఆటోమేటిక్గా మనం ఏది పెట్టినా. ఇదిగో ఇది కూడా మ్యాష్ మిలాన్లో వచ్చింది మళ్ళీ మీకు. ఏదైనా ప్రైస్ ఒకటేనండి, రేట్ అయితే మారేది ఏమీ లేదు.
49 రూపీస్ ఓన్లీ.
49 మంచి కలంకారీ చూసుకోవచ్చు. ఇట్లా హెవీ అన్నమాట, అప్ టు నీ లెంత్ వరకు వస్తుంది. సో పింక్ కలర్ కాంబినేషన్ ఇదిగో
టాప్స్ కానీ పిల్లల ఫ్రాక్స్ కానీ ఎనీ ఏదే
బాగుంటున్నాయి. అదే పిల్లల ఫ్రాకులు చక్కగా కుట్టేసుకోవచ్చు. అప్ టు 5 ఇయర్స్ వరకు మనకి ఫుల్ ఫ్రాక్ వచ్చేస్తుందండి. మంచిగా కావాలన్న వాళ్ళు హ్యాపీగా మీరు స్టిచ్ చేయించేసుకోవచ్చు. ఇదిగో ఆరెంజ్, ఇది రెడ్ వచ్చింది.
రెడ్కి ఆరెంజ్,
రెడ్ ఇందాక చూసిన పింక్, ఇది రెడ్కి ఆరెంజ్ వచ్చింది అనమాట.
ఇది ఒకటి స్ట్రైప్స్
వావ్, ఇది చూడండి ఎంత బాగుంది లెహరియా స్టైల్లోని.
స్టైల్.
ఎల్లో.
బాగుంది. ఎల్లో విత్ ఆరెంజ్ షేడ్ అనమాట. ఓకే, ఏదైనా 49 మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, దయచేసి వినండి. మళ్ళీ బార్గెన్ అయితే చెయ్యొద్దు. సో చూస్తున్నారు కదా, అంటే ఇంతవరకు డోలాలో పెట్టేసాం కదా. సో డోలా కాదండి, మాకు ఇంకేదైనా మంచి సాఫ్టీ ఫ్యాబ్రిక్లో కావాలి, వాషబుల్ ఐటమ్ కావాలి అనుకునే వాళ్ళ కోసం జార్జెట్లో కూడా ఉన్నాయి. చూడండి, digitals, double step, gap border style, florals, ఇంకా అన్ని విధాలుగా. ఇదిగో మెత్త ఫ్యాబ్రిక్, మంచి సాటిన్ బోర్డర్. ఇవి చూస్తున్నారు కదా, నిన్న సారీస్ కూడా పెట్టాము హోల్సేల్, ఎక్కడో 250 350. చక్కగా ఇది 3 మీటర్స్ ఏకండి బిట్ కలిపి 49 రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. భలే ఉన్నాయి. ఇదిగో వేవ్స్ డిజైన్. నిజంగా టైలరింగ్ ఐడియా ఉన్న వాళ్ళకి హ్యాట్సప్, సూపర్ పనికి వచ్చేస్తాయి ఈ వీడియో అయితే.
బాగుంది, క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ.
అదే మంచి వాషబుల్లో తక్కువ బడ్జెట్లో మంచిగా అవుతుంది కాబట్టి చక్కగా సెల్ఫ్ స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. బంపర్ ఆఫర్ అనమాట. ఇగో అసలు చూడండి, సాటిన్ బార్డర్ వస్తుంది, ఇవన్నీ జెరీ లైన్స్, డిజిటల్ బ్యాక్గ్రౌండ్, అసలు ఎంత బాగున్నాయి తెలుసా, దేనికి అదే హైలైట్. ఇదిగో మళ్ళీ సేమ్ ప్యాటర్న్ ఇంకొక కలర్ అనమాట. మంచిగా 49 రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఇదిగో సాటిన్ స్టైల్, అసలు భలే ఉన్నాయండి. ఆ సమ్మర్కి ఇలాంటి లైట్ కలర్స్ వేసుకుంటే ఇంకా కూల్గా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఫుల్ కాంట్రాస్ట్లో కావాలంటే ఇదిగో సమ్మర్ స్పెషల్ మ్యాంగోస్, చక్క మ్యాంగో బుట్టి డిజైన్, మ్యాంగో కలర్, మంచి గ్రీన్ కలర్. చూడండి లైట్ క్రీమ్ కలర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఇవన్నీ సాటిన్ బార్డర్స్ ఉన్నాయి. ఇదిగో మొత్తం సాటిన్ బార్డర్స్ ఉన్నాయి.
మొత్తం సడన్ బాక్స్.
అయినా ఒకటే రేటు, మీకు రేట్ అయితే మార్చట్లేదండి.
9.
ఓవరాల్గా ఒకటే రేటు 49 రూపాయలు. ఏకండి బిట్ ఫుల్గా 3 మీటర్ల బిట్. సో వినండి, క్లియర్గా వినండి ఈ వీడియో.
మన చీరే మనకు ఒక ఆమె పెట్టిందండి ఫోటో. శారీస్ నాకే మైండ్ పోయింది, అంత బాగుంది ఆ చీర. మనం చూడలేదు, ఇంటికి తీసుకెళ్ళామని అనుకున్నాను, అంత బాగుంది చీర.
ఆహా!
అది
ఇలా కట్టలు కట్టలు పెట్టేస్తాం కదా, సో గుర్తుండవు అనమాట చీరలు.
120 రూపీస్ మొన్న వీడియో ఇచ్చాను చూసారా, దాంట్లో పెట్టింది చీర భలే ఉంది. అయితే చీర అయిపోయింది అప్పటికే.
ఓకే.
చాలా బాగుంది, ఎంత బాగుంది ఆ చీర అనిపించింది నాకు.
ఆహా! ఏవైనా ఇలా చూస్తే కాదు కదా, కడితే వాటి లుక్ తెలుస్తుంది ఏదైనా.
మనకే తెలియట్లా, మనం వేస్తున్నాం అంతే వెళ్ళిపోతుంది.
అదే. అసలు ఫుల్ సారీస్ 120 రూపాయలు అంటే అది సూపర్ అనమాట. పెట్టుబడికి దేనికైనా కావాలంటే ఉన్నాయండి? అయిపోయా 120 అయిపోయింది.
అది అయిపోయింది, వస్తుంది.
ఓకే. సో ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి పర్సనల్గా షాప్ వాళ్ళకి, పాసిబిలిటీ ఉంటే తెప్పిస్తారు. 120 రూపీస్ ఫుల్ సారీస్ అంటే అప్పుడు ఆ ప్రైస్కున్నా ఇంకా అలా పెట్టేశారు. చెప్పలేం ప్రతిసారి అలా అని. ఇదిగో చూడండి, మంచి లైట్ కలర్.
మనం తక్కువ ఇచ్చినా కూడా కస్టమర్ ఎలా అవుతున్నారంటే మంచియా కాదా, సెకండ్సా లేకపోతే డ్యామేజెసా ఇలా అడుగుతున్నారు.
ఆ ఆలోచన. ఓకే. సో ఈ లోప కలెక్షన్ అయిపోద్ది అనమాట.
అయిపోతుంది.
దానికి మనం ఏం చేయలేమండి. ఎందుకంటే ఇప్పుడు పైనుంచి ఏ ప్రైస్కి వస్తుందో వీళ్ళు అట్లా సేల్ చేసుకుంటారనమాట తక్కువ మార్జిన్తో. అందుకే ఆలోచించకుండా ఫాస్ట్గా తీసేసుకుంటే మీకు కూడా కలెక్షన్ అయితే వస్తుంది ఎప్పుడైనా సరే. సో ఇట్లా ఫ్లోరల్స్లోని డిజైన్, ఇట్లా డిజిటల్ సాటిన్, మంచి బ్యాక్గ్రౌండ్ లైన్స్.
కావాలంటే బండిల్ టు బండిల్
ఇదిగో బండిల్ కూడా ఉన్నాయి. ఈ బండిల్కి 30 60?
ఎన్ని 30 వస్తాయి బండిల్.
30. ఓకే. సో ఇవైతే 30. అంటే మీకు ఎన్ని కావాలంటే ఇస్తారు. 30 తీసుకుంటేనే ఈ రేట్ అలా ఏం లేదు, అది కూడా క్లియర్గా వినండి చెప్తున్నారు. ఇగో ఇంకొక బండిల్ కూడా ఉంది. ఇవన్నీ 3 మీటర్సే, ముచ్చటగా 3 మీటర్ల ముక్కలు, కేవలం 49 రూపాయలు. ఇలా florals, satin, georgette, dola, mash melon, all mix collection అండి.
All mix.
హ్యాపీగా కొంచెం తొందరగా నచ్చినవి మెచ్చినవి అయితే తీసేసుకోండి. ఓన్లీ 49 రూపీస్ అనమాట. చాలా డిఫరెంట్గా కూడా ఉన్నాయి బండిల్స్లోని. కానీ ప్రతిదీ తీస్తే మళ్ళీ వీడియో లెందీ అయిపోతుంది కాబట్టి సో ఆల్మోస్ట్ కలెక్షన్ ఒక 2 to 3 bundles అయితే ఇదిగో చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్. ఇదిగో భలే ఉంది. మళ్ళీ ఇది బార్డర్ ఇలా వస్తుంది. ఇదిగో తీసే కొద్దీ వస్తున్నాయండి ఇంకా కలెక్షన్ అయితే. సో మీ ఓపిక అదే.
వీడియోలు ఎంత అయిపోయింది అంతే ఏం లేదు.
ఇదిగో ఇలా చూడండి ఎంత బాగున్నాయి. ఓకేనా? సో ఇది ఏదైనా 49 రూపాయలు అయితే వస్తుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలని కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.